ఓం నమో నారాయణాయ నమశివాయ. Mahabharatamలో ఆది పర్వంలో ఉన్నాం కదా. నిన్న ధృతరాష్ట్రుడు సంజయుడికి మొత్తం చెప్పేశాడు, యుద్ధం అంతా అయిపోయింది, నా వాళ్ళు గెలవరని నాకు ఎప్పుడే తెలిసిందో ఎప్పుడు తెలిసిందో మొత్తం చెప్పుకుంటా వచ్చాడు. కంటిన్యూషన్. ఈ యుద్ధం వల్ల చాలా కష్టదశ వచ్చింది. మొత్తం 10 మంది మిగిలారని విన్నాను. మా పక్షంలో ముగ్గురు, అశ్వత్థామ, కృతవర్మ, కృపుడు. పాండవ పక్షంలో 7, పాండవులు 5, కృష్ణుడు, సాత్యకి. ఈ ఘోర సంగ్రామంలో 18 అక్షౌహిణుల మంది చనిపోయారు. ఓరి దేవుడా, ఇది నిజంగా నాకు ఇప్పటికీ తెలియదండి. పాండవులలో చాలామంది బతుకున్నారనుకున్నా, వాళ్ళ సైడ్ కూడా చనిపోయారు. 18 అక్షౌహిణులు అంటే ఓ దేవుడా, కోట్లలో చనిపోయినట్టు. ఆ యుద్ధం వల్ల భూమికి భారం తగ్గిద్దని కృష్ణుడు చెప్పాడని చెప్పేసి అంటూ ఉంటారు, ఇదేనేమో. సో 18 అక్షౌహిణుల సైన్యం చనిపోయినట్టు. పాండవుల సైడ్ ఎవరండి? ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అండ్ కృష్ణుడు, సాత్యకి, 7. కౌరవుల సైడు అశ్వత్థామ, కృతవర్మ, కృపుడు. కృపుడు వచ్చేసి ఒక రకమైన గురువు అన్నట్టు. అశ్వత్థామ వచ్చేసి ఏమో ద్రోణుడు యొక్క కొడుకు. ఇక కృతవర్మ వచ్చేటప్పటికేమో ఈ ఎవరంటే వీళ్ళ సైడే, యాదవుల సైడ్ ఉన్నటువంటి వ్యక్తి అన్నమాట. నాకు గుర్తున్నంత వరకు అతనిని కౌరవుల సైడ్ పోరాడమని పంపిస్తారు. చాలామందిని ఈ కృష్ణుడి దగ్గర ఉంటారు, బలరాముడి దగ్గర, వాళ్ళని ఈ కౌరవుల సైడ్ సైన్యంగా పంపిస్తారు. కృష్ణుడు ఒక్కడ మాత్రమే పాండవుల సైడ్ ఉంటారు అంటాడు. నేను కూడా మీతోనే ఉంటానని చెప్పేసి అప్పుడు సాక్షికి వస్తాడు అన్నట్టు. సో నెక్స్ట్, నాకు చీకటి అలుముకుంది, నన్ను మోహం ఆవేశిస్తోంది, సంజయ స్పృహపోతోంది, నా మనసు విహలమైపోతోంది. ఇది ధృతరాష్ట్రుడు చెప్పినటువంటి మాటలు. ఇక ఉగ్రశ్రవుడు వచ్చేసి ఇలా చెప్తున్నాడు. ఇలా ధృతరాష్ట్రుడు ఎంతగానో విలపించి మూర్చపోయాడు. సంజయుడు సెద తీర్చాడు. మళ్ళీ ఇలా అన్నాడు సంజయునితో. ధృతరాష్ట్రుడు ఏమన్నాడు? సంజయ, ఇలా పోయే ప్రాణాలను శాశ్వతంగా వదిలి వేయాలనుకుంటున్నాను. ఈ జీవితాన్ని ధరించినందువల్ల కించిత్తు కూడా ఫలం కనిపించడం లేదు. సో నా వల్ల కావట్లేదు సంజయ, వద్దు ఇంక ఈ జీవితం వద్దు, నాకు చనిపోవాలని ఉందని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఉగ్రశ్రవుడు ఇలా చెప్తున్నాడు. ధృతరాష్ట్రుడు అలా అంటూ విలపిస్తున్నాడు. పాములాగా బుసలు కొడుతూ మళ్ళీ మళ్ళీ మూర్చపోతున్నాడు. అప్పుడు ధీమంతుడైన సంజయుడు అర్థవంతంగా ఇలా అన్నాడు. ఏమని? రాజా, ధీమంతుడైనటువంటి నారదుడు వ్యాస భగవానుడు చెబుతూ ఉండగా ఎంతోమంది ఉత్సాహపరులై బలవంతులైనటువంటి రాజులను గురించి వినే ఉన్నావు. గతంలో వ్యాస భగవానుడు, నారదుడు చెప్పున్నారు కదా, ఎంతోమంది గొప్ప గొప్ప రాజుల గురించి వినున్నావు కదా.
మరలా ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నట్టు ఏమంటున్నాడు చూడండి. గొప్ప గొప్ప రాజవంశాలలో పుట్టి సద్గుణవంతులయ్యి దివ్యాస్త్రవేత్తలయ్యి ఇంద్ర సమాన తేజస్సులై ధార్మికంగా భూమిని జయించి భూరి దక్షిణలతో యజ్ఞాలు చేసి ఈ లోకంలో ఎంతో కీర్తి గడించి చివరకు వారంతా కాలధర్మం చెందారు. మహారథుడైనటువంటి శైబ్యుడు, జయశీలులో ఉత్తముడైన సృంజయుడు, సుహృత్రుడు, రంతిదేవుడు, కాక్షివంతుడు, ఔషజుడు, బాహ్లికుడు, దమనుడు, చైద్యుడు, శర్యాతి, నలుడు, శత్రు సంహారకుడైనటువంటి విశ్వామిత్రుడు, మహాబలుడైన అంబరీషుడు, మరుత్తుడు, మనువు, ఇక్ష్వాకువు, గయుడు, భరతుడు, దశరథ పుత్రుడైన రాముడు, శశిబిందుడు, భగీరథుడు, కృతవీరుడు, జయమేజయుడు, యయాతి. ఈయన చేత ఏకంగా దేవతలు స్వయంగా యజ్ఞం కూడా చేయించారు యయాతి చేత. అతని కాలంలోని భూమి అంతా కూడా యూప స్తంభాలతో నిండిపోయిందని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలా 24 రాజుల గురించి దేవర్షి నారదుడు పుత్రశోకంతో విలపించే శ్వైత్యునికి చెప్పున్నాడు. వీరంతా సద్గుణవంతులైనా ఎన్ని సత్కృత్యాలు చేసినా చివరకు అన్నీ వదిలి కాలధర్మం చెందవలసి వచ్చింది. అంటే ఎంత గొప్ప రాజులైనా సరే చివరికి చనిపోక తప్పదయ్యని అంటున్నారు. సో ఆ రాజుల గురించి లక్కీలు ఇక్కడ వీళ్ళు ఇచ్చున్నారు, వన్ బై వన్ చెప్తాను చూడండి. శైబ్యుడు ఒక ప్రాచీన రాజు, సృంజయుడు సువర్ణష్టమి తండ్రి. వీని కథ ద్రోణ పర్వంలో 50 నుంచి 70 అధ్యాయాల్లో వచ్చిందంటే అప్పుడు విందాం. సుహోత్రుడు ఒక ప్రాచీన రాజు, భూమన్యుని కొడుకు. రంతిదేవుడు సంకృతి యొక్క కొడుకు, దానంలో ప్రసిద్ధుడు. కాక్షివంతుడు ఒక ప్రాచీన రాజు, బాహ్లికుడు ఒక ప్రాచీన రాజు, దమనుడు ఒక ప్రాచీన రాజు, చైద్యుడు శిశుపాలుడు లేదా దుష్టకేతుడు అని చెప్పేసి అంటున్నారు. నేను అనుకోవటం Mahabharatamలో ఒకసారి శిశుపాలుడు చేస్తాడు వాడు కదని అనుకుంటున్నాను. ఇక శర్యాతి వైవస్వత మనువు యొక్క పుత్రుడు, వీని కూతురే సుకన్య. ఇక నలుడు నిషధ దేశపు రాజు, దమయంతి యొక్క భర్త. నలుడు దమయంతి కథ సూపర్ ఉండిద్ది. ఇక అజితుడు ఒక ప్రాచీన రాజు, విశ్వామిత్రుడు గాది యొక్క కొడుకు, విశ్వామిత్రుడు మనకు తెలిసిందే కదా. ఇక అంబరీషుడు నభాగుని యొక్క పుత్రుడు, మరుత్తుడు అవిక్షితుని యొక్క పుత్రుడు, సంవర్తుడు ఇతని చేత యజ్ఞం చేయించాడు. మనువు సృష్టి ప్రవర్తకుడైనటువంటి ఆది మనువు, ఇక్ష్వాకుడు మనువు యొక్క పుత్రుడు, గయుడు ఒక ప్రాచీన రాజు, అమూర్తరయుని పుత్రుడు కూడా. భరతుడు శకుంతల దుష్యంతుల యొక్క పుత్రుడు, వంశకర్త, భరత వంశం అంటారు ఈయనే. రాముడు దశరథుని యొక్క పుత్రుడు, శశభిందుడు చిత్రరథుని పుత్రుడు, ప్రాచీన రాజు. భగీరథుడు సగర వంశజుడు, గంగను భూమికి తెచ్చినవాడు. కృతవీరుడు ప్రాచీన రాజు, కార్తవీరుని యొక్క తండ్రి. జనమేజయుడు ఒక ప్రాచీన రాజు. మరలా ఈ Mahabharatamలో పరీక్షితు కొడుకు జనమేజయుడు అంటారు, మళ్ళీ అతను వేరు. ఇక చివరిగా యయాతి నహుషుని యొక్క పుత్రుడు, పూరుని యొక్క తండ్రి.
సో ఈ రాజుల గురించి మొత్తం కూడా చెప్తూ ఉన్నాడు. ఆ తర్వాత మరల వీరికంటే, వీరే కాదు, వీరికంటే బలీయులు, మహారథులు, మహాత్ములు, సర్వ సద్గుణ శోభితులైనటువంటి పూరుడు, కురువు, యదువు, శూరుడు, మహాతేజస్వి అయినటువంటి విశ్వగశ్వుడు, అనూహుడు, యువన్యాసుడు, కకుత్సుడు, పరాక్రమవంతుడైనటువంటి రఘువు, విజయుడు, వీతిహోత్రుడు, అంగుడు, భవుడు, శ్వేతుడు, బృహద్గురుడు, ఉషీనరుడు, శతరథుడు, కంకుడు, దులిదుహుడు, ద్రుముడు, దంభోద్భవుడు, పరుడు, వేణుడు, సగరుడు, సంకృతి, నిమి, అజేయుడు, పరసుడు, పాండుడు, శంభుడు, దేవావృధుడు, దేవావ్యాహుడు, సుప్రతిముడు, సుప్రతికుడు, బృహద్రథుడు, మహోత్సాహము వినయము కల సుక్రతుడు, నిషధరాజు నలుడు, సత్యవ్రతుడు, శాంతభయుడు, సుమిత్రుడు, సుబలుడు, ప్రభుడు, జానుజంగుడు, అనరణ్యుడు, అర్కుడు, ప్రియభృతుడు, శుచివ్రతుడు, బలబంధుడు, నిరామర్దుడు, కేతుశృంగువుడు, బృహద్బలుడు, దృష్టకేతువు, బృహత్కేతువు, దీప్తకేతువు, నిరామయుడు, అదీక్షిత్తు, చపలుడు, ధూర్తుడు, కృతబంధుడు, దృఢేషుది, మహాపురాణంలో సంభావింపబడినటువంటి ప్రత్యంగుడు, పరహుడు, శృతి, ఇలా ఇంకా ఇతర రాజులందరూ కూడా వందల వేలు లక్షల మంది బుద్ధిశాలులు, బలవంతులు కూడా ఈ విపులైనటువంటి భోగాలు వదిలి నీ పుత్రుల వలె చనిపోయారయ్యా అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇందులో మరల ఇప్పుడు వీళ్ళు చెప్పిన లిస్ట్ చాలా పెద్దగానే ఉంది, బట్ నేను కంప్లీట్ చేస్తాను ఇది ఖచ్చితంగా ఈరోజు. ఇందులో పూరుడు యయాతి యొక్క చిన్న కొడుకు, పూరువంశకర్త. కురుడు తపతి సంవరణుల యొక్క పుత్రుడు, కురువంశకర్త. యదువు యయాతికి దేవయాని యందు పుట్టినవాడు, వంశకర్త. యువన్వాసుడు ఒక ప్రాచీన రాజు, ఇక్ష్వాకు వంశజుడు. కకుత్సుడు అయోధ్య నెలటువంటి ప్రాచీన రాజు. రఘువు వంశకర్త. ఉషీనరుడు శిబి తండ్రి. దంభోద్భవుడు ఒక మహారాజు. గర్వితుడు నరనారాయణులు వాని గర్వమణిచారు. వేణుడు వైవస్వత మనువు యొక్క పుత్రుడు. సగరుడు అయోధ్యనేలిన రాజు. సగర పుత్రులు త్రవ్వినదే సాగరం. పాండుడు జనమేజుని యొక్క ద్వితీయ పుత్రుడు. దేవావ్రతుడు ఒక ప్రాచీన రాజు. ఇతను ఒక విప్రునకు ఛత్రదానం చేసి స్వర్గానికి వెళ్ళాడు. నలుడు నిషధరాజు దమయంతి ఒక భర్త. సబలుడు ఒక ప్రాచీన రాజు. శకుని తండ్రి కూడా సుబలుడు ఒక ప్రాచీన రాజు, శకుని తండ్రి కూడా. ఇక అనరణ్యుడు ఇక్ష్వాకు వంశ మహారాజు. ఇక మిగిలిన వారంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా పూర్వకాలంలో ఉన్నటువంటి రాజులు, ప్రాచీన రాజులు అన్నట్టు. సో ఈరోజు ఇక్కడ తర్వాత రేపు రిమైనింగ్ డిస్కస్ చేద్దాం. సో ఈరోజు మనం డిస్కస్ చేసింది ఏంటంటే, ఏ మహారాజు అయితే ధృతరాష్ట్రుడిగా ఉండి వాళ్ళ కొడుకులు చనిపోయి బాధపడుతూ ఉన్నాడో, భలేవాడువేనయ్యా, నీకన్నా గొప్ప గొప్ప మహారాజులు ఎంతోమంది ఉండలేదా, వారి జీవితాలు చివరికి ఎలా ఎండ్ అయ్యాయి ఏంటని చెప్పినప్పుడు నువ్వు వినలేదా? నారదుడు చెప్పాడా, వేదవ్యాసుడు చెప్పాడు కదా, ఇంకేంటి నువ్వు ఎందుకు బాధపడుతున్నావు ధృతరాష్ట్ర అని చెప్పేసి సంజయుడు ధృతరాష్ట్రుని ఓదార్చుతూ వీళ్ళ గురించి చెప్తూ ఉన్నాడు. సో మన లైఫ్లో కూడా కష్టాలని ఉంటూనే ఉంటాయి, ఏదో రోజు పోక తప్పదు. కానీ ఉన్నంతకాలం బతకాల, గొప్పగా ఉండాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా దాన్ని ఓవర్కమ్ చేయాలి, అంతే తప్ప బాధపడుతూ కూర్చోవడం, బాధపడుతూ ఏడుస్తూ ఉండటమో, చనిపోవాలని అనుకోవడం అది కరెక్ట్ కాదనమాట. సో ధృతరాష్ట్రుడికి సంజయుడు మొత్తం ఇప్పుడు ఇదే చెప్పుకుంటా ఉన్నాడు.